Makara Rasi. అమ్మ ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళకి ఈ యొక్క ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట రెండు పాదాలు. మకర రాశి వాళ్ళకి సంఘంలో గౌరవం, గుర్తింపు, మీ మాట చలాయింపు, నాయకత్వ లక్షణాలు, అనుకుంది సాధించే విధంగా ముందుకెళ్లడం, అలాగే గృహాల మీద, వాహనాల మీద, స్థిరాస్తుల మీద మీకు ఆదాయ మార్గాలు అనేవి లభించడం, వ్యాపార విస్తరణ కోసం మీరు ప్రయత్నాలు చేయడం, ఆ విషయంలో జీవిత భాగస్వామికి అనుకూలంగా ముందుకు వెళ్ళడం, వ్యాపార భాగస్తులు కూడా అనుకూలించడం.
కుంభరాశి. అమ్మ ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళ విషయం తీసుకున్నట్లయితే కుంభరాశి వారికి ముఖ్యంగా ఈ ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు కుంభరాశి వాళ్ళకి ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ తీసుకుంటారు, పోటీల్లో నెగ్గుతారు, నూతన అవకాశాలు అనేవి ఏర్పడతాయి, శ్రమతో బాధ్యతతో అనుకున్న కార్యక్రమాలు అనుకున్న సమయంలో చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీ యొక్క తల్లికి సంబంధించిన అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు ఎవరన్నా ఉంటే వారితో ఈ రోజున మీరు చక్కగా గడపడం, వారి యొక్క ఆశీస్సులు అందుకోవడం, మీ కృషి తగిన ప్రతిఫలాన్ని పొందుతూ ముందుకు వెళ్ళడం, ధైర్య సాహసాలు పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది.
మీనరాశి. అమ్మ ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీనరాశికి సంబంధించిన నక్షత్రాలు తీసుకుంటే పూర్వభద్ర, ఉత్తరభద్ర, రేవతి. మీనరాశి వాళ్ళకి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో మంచి సహకారం లభిస్తుంది. మీ ఆలోచనలు ఫలిస్తాయి. సృజనాత్మకత బాగుంటుంది. క్రియేటివ్గా నూతన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం సహకరిస్తారు. ఆత్మీయులు మీరు అనుకున్న విధంగా ముందుకు పెడతారు. అపార్థాలు లేకుండా మంచి నిర్ణయాలు తీసుకుంటూ వారితో ముందుకు వెళ్ళడానికి మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబ వ్యవహారాలు, తండ్రి పెద్దల యొక్క సహకారం మొదలైనవి ఈరోజు మీకు అందడానికి అవకాశం ఉంది.